ఈరోజు తణుకు పట్టణం 14వ వార్డులో ఇంటింటికి ప్రచార కార్యక్రమంలో భాగంగా ప్రతి ఒక్కరిని కూడా కలిసి మే 13 జరిగేటటువంటి ఎన్నికల్లో తెలుగుదేశం భారతీయ జనతా పార్టీ అభ్యర్థులుగా ఉన్నటువంటి నాకు శ్రీనివాస్ వర్మ గారిని బలపరచాల్సిందిగా ప్రతి ఒక్కరిని కూడా కోరచడం జరిగింది. గత 10 రోజులుగాను కూడా ప్రచార కార్యక్రమాల్లో వివిధ వర్గాలని కలవడం జరిగింది. ఈరోజు 14వ వార్డులో ఇక్కడ స్థానిక నాయకుల ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున స్వాగతం పలికి ఎంతో ఉత్సాహమైనటువంటి వాతావరణంలో ప్రచార జోరు ఊపందుకున్నటువంటి పరిస్థితిని మనందరం కూడా చూడొచ్చు. అదేవిధంగా ఈరోజు చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, మోడీ గారు ఈరోజు ఉమ్మడి మేనిఫెస్టోను కూడా మనకు రిలీజ్ చేయడం జరిగింది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రిలీజ్ చేసిన మేనిఫెస్టో పేలవంగా ఉంటే తెలుగుదేశం జనసేన ఉమ్మడి మేనిఫెస్టో, బీజేపీ ఉమ్మడి మేనిఫెస్టో ఈరోజు ప్రజల గుండెల్లోకి, అదేవిధంగా ప్రతి ఇంట్లోకి కూడా ఈరోజు దూసుకు వెళ్ళిందని సందర్భంగా తెలియజేస్తున్నా. తెలుగుదేశం ఉమ్మడి మేనిఫెస్టో ప్రతి ఒక్క ఇంటికి కూడా చేరువైపోయింది. ఒక్క రోజులో ప్రతి ఇంటికి కూడా చేరువై వారందరూ కూడా ఈరోజు రాబోయే రోజుల్లో తెలుగుదేశం జనసేన బీజేపీ కూటమి అధికారంలోకి రావాలని ఆకాంక్షిస్తున్నారు. ముఖ్యంగా ఈరోజు అన్ని వర్గాలకి, బీసీలకు కానీ ఎస్సీలకు కానీ 50 సంవత్సరాలకే పెన్షన్ ఇవ్వటం కానీ, అలాగే డిఎస్సిని ఉద్యోగస్తులకి ఎన్నో ఏళ్ళుగా ఎదురు చూస్తున్నటువంటి మెగా డిఎస్సిని నిర్వహించడంతో పాటుగా ప్రతి సంవత్సరం జాబ్ క్యాలెండర్ని ఈరోజు నిర్వహించడం జరుగుతుంది. అలాగే రైతులకు సంబంధించి 9 గంటలకి నాణ్యమైనటువంటి ఉచిత విద్యను ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా ఏదైతే ఈ ప్రభుత్వంలో పెరిగినటువంటి ధరలన్నింటినీ కూడా నియంత్రించి పెట్రోల్ డీజిల్ కానీ, విద్యుత్ బిల్లులు కానీ, ఇతర బిల్లులు అన్నింటినీ కూడా, పన్నులు కానీ, ఇంటి పన్నులు అన్నింటినీ కూడా నియంత్రించడం జరుగుతుంది. అలాగే ముఖ్యంగా ఈరోజు పట్టణాల్లో దోపిడీ చేస్తూ ఈ ప్రభుత్వం చేసినటువంటి చెత్త పన్నును కూడా రద్దు చేస్తామని సందర్భంగా తెలియజేస్తున్నాం. మేనిఫెస్టోలో కూడా పూర్తిగా పెట్టడం జరిగింది. ఈరోజు అన్ని వర్గాల ప్రజలకి, అన్ని కుల వృత్తుల వారికి కూడా మేనిఫెస్టోలో అన్ని విధాలుగాను కూడా ఈరోజు పూర్తిగా సమాచారం ఇవ్వడం జరిగింది. ముఖ్యంగా కాపు కార్పొరేషన్ ద్వారా దాదాపు 5,000 15,000 కోట్ల రూపాయలు, సంవత్సరానికి 3,000 కోట్ల రూపాయలు కాపు కార్పొరేషన్కి నిధులు కేటాయించి కాపుల అభ్యున్నతికి ఈరోజు ఖర్చు పెట్టే విధంగా కూడా ఇవ్వడం జరిగింది. అదేవిధంగా కాపు భవనాలని నిర్మించడంతో పాటుగా ఈరోజు ప్రతి గ్రామంలోనూ కాపు భవనాలు నిర్మిస్తామని సందర్భంగా తెలియజేసుకుంటున్నాం. ముఖ్యంగా ఈరోజు ఈ మేనిఫెస్టో ప్రజలకు అందరికీ కూడా చేరువై మే 13 జరిగేటటువంటి ఎన్నికల్లో తెలుగుదేశం జనసేన బీజేపీ కూటమి అభ్యర్థులకి ఈరోజు అందరూ కూడా పట్టం కట్టే విధంగా కూడా ప్రజలందరూ కూడా స్వాగతం పలుకుతున్నారని ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాం.